హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. మొన్న ఒక వీడియో షేర్ చేశాను కదా, అంటే చాలాసార్లు బియ్యం పిండితో నేను ముగ్గులు వేయడం మీకు షేర్ చేశాను కాబట్టి దాంట్లో ముగ్గులు చాలా బాగున్నాయి, ఇంకా డిజైన్స్ షేర్ చేయండి అని అడిగారు. ఈ వీడియోలో వారానికి సరిపోయే ముగ్గులను అయితే నేను దీంట్లో అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను షాప్కి వెళ్ళాను అనమాట. తిరుపతిలో అంతకుముందు మా ఇంటి దగ్గర అంటే మాది ఈస్ట్ గోదావరి కాబట్టి నాన్సుద్ద అనేసి ఉంటారు, దాంతోనే నేను ముగ్గు పెట్టేదాన్ని. చాక్ పీసులు కూడా చాలా తక్కువ, కాకపోతే నా చేతిలో ఉన్నాయి చూడండి, జంబో చాక్ పీస్ అంట. ఈ చాక్ పీసు ప్లస్ ఇక్కడ ముద్దల్లాగా ఉన్నాయి కదా, క్యూబ్స్ లాగా, ఇవి కూడా సేమే అంట. ప్రాసెస్ అంతా ఒకటే అండి, కలర్ కానీ దాంట్లో వాడే మెటీరియల్ అంతా ఒకటే. కానీ ఆ జంబో చాక్ పీస్ ఏంటంటే షేప్ లాగా, ఇవేమి ఇలా ముద్దలాగా షే సేల్ చేస్తారు అనేసి అన్నారు. నేను అవైతే ఏం తీసుకోలేదు, ఇంకా జంబో చాక్ పీస్ ఒకటి, నెక్స్ట్ ముగ్గు పిండి తీసుకున్నాను. రాబోయేది ఎలాగా మనకి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది, ముగ్గులు ప్లస్ పండగ, ముగ్గులు పోటీలు అన్నీ జరుగుతాయి కదా. అలాంటప్పుడు ముగ్గుకు మాత్రం ఈ ముగ్గు పిండి వాడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ నార్మల్గా తెల్ల సుద్దలు అయితే నేను ఒక కిలో అయితే తీసుకున్నాను ఈ ముగ్గు పిండి. నెక్స్ట్ జంబో చాక్ పీస్లు తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. తర్వాత నేను ఇక్కడ ముగ్గులు పెట్టి చూపిస్తున్నాను. ఈ ముగ్గు పిండి చాలా బాగుంది. ఒకప్పుడైతే బియ్యం పిండి, నెక్స్ట్ మామూలుగా మనకి వీధుల్లోనే ముగ్గు అంటూ అమ్ముతూ వచ్చేవారు. దాంట్లో మా అమ్మ అయితే అవి తీసుకుని దాంట్లో కలిపి ముగ్గు పెట్టేవారు, అది కూడా బాగుండేది. తర్వాత బొంబాయి ముగ్గు ఏవో రకరకాలు వచ్చేవి, అవి కూడా యూస్ చేసేవారు. కానీ ఇక్కడ తిరుపతిలో అయితే అలా ఇళ్ళకి వచ్చి అమ్మరు, కానీ ఇలా ప్యాకెట్ అయితే అమ్ముతారు, సౌభాగ్య వాళ్ళది. దీనికి కలర్ మనకి పేడ కలిపి మనం బాకెట్లో ముగ్గు కల్లాపు చల్లేవాళ్ళం కదా, ఆ టైప్లోనే మనకి రంగు కలర్ ఉంటుంది అన్నమాట. ఆ కలర్ని మన బకెట్ నీళ్ళలో కలిపేసి చల్లుకొని ఇక్కడ ఎక్కువ ముగ్గు పెడుతుంటారు. అంటే అది కెమికల్ అయి ఉంటుంది కాబట్టి నేను అదైతే అంత ప్రిఫర్ చేయను, కానీ ముగ్గు పిండి మాత్రం వీళ్ళది చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా కావాలంటే కనుక కొనుక్కొని యూస్ చేయండి. ఇక్కడ ఇంకా ముగ్గు విషయానికి వస్తే ఫస్ట్ ముగ్గు ఇది. ఇది మనం సైజు చిన్నగా కూడా పెట్టుకోవచ్చు, లేదా కొంచెం పెంచుకొని పెద్దగా కూడా పెట్టుకోవచ్చు. గీతల ముగ్గులు ఎక్కువగా పెడతారు కదా ధనుర్మాసంలో, ఇలాంటి ముగ్గు పెడితే చాలా బాగుంటుంది. నేను స్టార్టింగ్ పెట్టి మధ్యలో తర్వాత చుట్టూ గీతలు పెట్టాను కదా, అక్కడ వరకు పెట్టి ఆపేసినా బాగానే ఉంటుంది. చుట్టూ మనం ఇలాగా ఫ్లవర్స్కి రేఖలు ఉంటాయి కదా, అలా పెట్టుకున్నా కూడా బాగుంటుంది. మనం పసుపు కుంకుమ లేదా కలర్స్ కావాలంటే కలర్స్, జనరల్గా రెగ్యులర్గా అయితే ఇలా పెట్టుకుంటే సరిపోద్ది. కలర్స్ కావాలంటే కలర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ ముగ్గు. తర్వాత ఇంకొక సెకండ్ ముగ్గు కూడా చూపిస్తాను. మర్చిపోకుండా మీకు ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ మీకు సైడ్స్ పెట్టుకుంటారు కదా, అలాంటి ముగ్గులు కూడా కావాలంటే కామెంట్ చేయండి. ఇండి మామూలుగా చిన్న చిన్నవి పెట్టుకుంటాం కదా అపార్ట్మెంట్స్లో, అలాంటివి కూడా మీకు మీరు చేసే కామెంట్ని బట్టి నెక్స్ట్ వీడియోలో అది కూడా షేర్ చేస్తాను. సెకండ్ ముగ్గు ఇది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ముగ్గు కంటిన్యూ అవుతుంది. మొన్న నేను ముగ్గు వీడియో పెట్టాను కదా, అప్పుడు దాంట్లో ఒకరు కామెంట్ చేశారు, అక్క మీరు బియ్యం పిండితో ముగ్గు అవి ఆ కామెంట్స్ వీలైతే ఇక్కడ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. బియ్యాన్ని నానబెట్టి మిక్సీ పట్టి యూస్ చేశారు కదా, దాంట్లో ఫెవికాల్ వేసి పెడితే ఇంకా బాగుంటుంది, ముగ్గు అతుక్కుని ఉంటుంది, ఫ్లోర్ని ఓడదు అనేసి పెట్టారు. యాక్చువల్లీ ముగ్గు ముగ్గు పెట్టిందే చాలా న్యాచురల్గా ఉండాలని చెప్పి నేను బియ్యం యూస్ చేసి పెట్టాను కదండి. దాంట్లో ఫెవికాల్ కలిపితే అది కెమికల్ కాబట్టి అది ఇంకా వేస్ట్. అందుకని నేను ఆ కామెంట్కి కూడా రిప్లై ఇవ్వలేదు. అంటే ఐడియా బాగుంటుంది కానీ అలా చేయకుండా ఉండడమే చాలా బెటర్. ఇంకొకరైతే ఏం పెట్టారంటే, మీరు బియ్యం పిండి యూస్ చేశారు కదా, ఆ బియ్యం పిండిలో కాస్త బెల్లం కూడా వేస్తే ఫ్లోర్కి బాగా అంటుకుంటుందండి అని కామెంట్ పెట్టారు. మేబీ అయ్యి ఉండొచ్చండి. మీలో ఎంతమందికి ఒకప్పుడు నాకు నేను బాగా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళకి వంటగది ఇల్లు కూడా మట్టి ఇల్లు ఉండేది. అప్పుడు అలికి ముగ్గులు పెట్టేవారు. అప్పుడు మా అమ్మ బ్రష్తో కానీ లేదంటే చిన్నది ఏదో ఉండేది కాటన్ దాంతోనే అలికి చక్కగా ముగ్గులు పెట్టేవారు. దాంట్లో ఒక సున్నము, గోడలకి రాసుకునే సున్నంలోనే కాస్త పంచదార వేసి పెట్టేవారు. ఎందుకు పెడుతున్నారంటే ముగ్గు బాగా అంటుకుంటుంది అనేసి అనేవారు. తర్వాత గచ్చు, ఇలాంటి అప్పుడు టైల్స్ ఉండేవి కాదు కాబట్టి గచ్చు మీద పెట్టే ముగ్గులు కూడా సున్నంలో పంచదార వేసి పెట్టేవారు. మీలో ఎంతమందికి తెలిసే విషయము కామెంట్ చేయండి. అలా పెట్టడం వల్ల మనం పెట్టిన సున్నం ముగ్గు ఫ్లోర్ని అంటుకుంటుంది, త్వరగా చెరిగిపోదు అని అనేవారు అనమాట. అలా ఈ బియ్యం పిండిలో కూడా బెల్లం వేసి పెడితే ఎక్కువ రోజులు ఉంటుందండి, పాడవదు, త్వరగా చెరిగిపోదు అని పెట్టారు. ఒకవేళ మీలో ఎవరైనా టిప్ ఫాలో అవ్వాలంటే ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఈ ముగ్గు చూపిస్తున్నాను కదా, ఈ ముగ్గు థర్డ్ ముగ్గు. ఈ ముగ్గు చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం కూడా. దీంట్లో మనం కలర్స్ వేస్తే మాత్రం చాలా బాగుంటాయి అన్నమాట. మధ్యలో కాకుండా రౌండ్గా వచ్చాయి కదా, ఇక్కడ నేను చిన్న చిన్నగా పెడుతున్నాను కానీ మనం ముగ్గు ఏంటంటే మనం చూసిన దానికంటే మనకి ఇష్టం వచ్చినట్టు దాన్ని ఇంకా అందంగా అయితే డెకరేట్ చేసుకోవచ్చు. పద్ ఫ్లవర్ లాగా పెటల్స్ వచ్చాయి కదా, ఆ పెటల్స్లో మనం కలర్ ఫిల్ చేసి చుట్టూ లోటస్లా వచ్చాయి కదా, దానికి ఒక కలర్ ఫిల్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నాలుగో ముగ్గు. ఇది చాలా సింపుల్ మాట, చాలా చిన్నగా పెట్టుకునే ముగ్గు. మాకు ఈ ఉండే ముగ్గు పెట్టుకోవడానికి ప్లేస్ చాలా చిన్నగా ఉంటుంది. అయినా కానీ నేను ముగ్గు పెద్దది పెట్టినా కానీ సైజ్ తగ్గించి కొంచెం చిన్నగా పెడతాను. ముగ్గు పిండి యూస్ చేసి పెట్టడానికి ఉండదు, ఎందుకంటే బాల్కనీలో అస్తమాటు వెళ్తూ ఉంటారు కాబట్టి మా నైబర్స్ వాళ్ళు చెరిగిపోతుందని నేను ఎక్కువగా సుద్దుతోనే పెడుతుంటాను. మీకు చూపించడానికి మాత్రమే నేను ఇక్కడ ముగ్గు పిండి యూస్ చేస్తున్నాను. ఈ ముగ్గు కూడా చాలా బాగుంటుంది. మూడు చుక్కలు ఫస్ట్ ఇలాగా చుక్కలు పెట్టేసుకుని ఆ చుక్కలు బేస్ మీద మనం ఫస్ట్ ఇలా బాక్స్ లాగా గీసుకోవాలి. తర్వాత లోపల పెటల్స్ లాగా వేసుకోవాలి. ఈ ముగ్గు అయితే నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ముగ్గుల పోటీలకి అలాంటివి వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి చిన్న చిన్న ముగ్గులైనా కానీ కొంచెం పెడితే చాలా అందంగా ఉంటాయి. వీటికి కలర్స్ వేస్తే మాత్రం ఇంకా చాలా చాలా బాగుంటాయి. మధ్యలో కలర్ వేసి ఇక్కడ బాక్సులకి గీతలు పెట్టాం కదా, అది వదిలేసి మనం మళ్ళీ పైన ఇలాగా గీతలాగా దీపంలాగా పెట్టాం కదా, ఆ దీపాలకి మనం కలర్ వేసుకుంటే మాత్రం ఈ ముగ్గు చాలా అంటే చాలా బాగుంటుంది. నేను కలర్స్ అయితే ఏమీ యూజ్ చేయలేదు, ముగ్గుతోనే వేసి జస్ట్ పసుపు కుంకుమ పెడుతున్నాను. నేను ఇంకా మధ్యలో కలర్ ఏం ఫిల్ చేయలేదు కాబట్టి ఇలా ముగ్గుతోనే మళ్ళీ ఇంకొక లోపల ఫిల్ చేసేసాను అనమాట. ఇలా అయినా కూడా చూడడానికి చాలా బాగుంటుంది. మొన్న దివాళీకి నేను పెట్టిన ముగ్గు ఇది. మీలో ఎంతమందికి ఈ ముగ్గు బాగా నచ్చిందో కామెంట్ చేయండి. నేను పెట్టిన అన్ని ముగ్గులు నాకు చాలా ఇష్టం. కాకపోతే స్టార్టింగ్లో పెట్టింది ఈ ముగ్గు కూడా నాకు చాలా ఇష్టం. రెగ్యులర్గా ఎక్కువ పెడుతూ ఉండుంటాను. నెక్స్ట్ అంతకుముందు పెట్టింది కూడా ప్రతి ముగ్గు బాగుంటుంది. ఇవైతే ఇంకొంచెం ఎక్కువ కలగా ఉన్నాయేమో అని అనిపిస్తుంటుంది. నేను చాలా వీడియోస్, షార్ట్ వీడియో అలాంటివి పెట్టినప్పుడు మీకు చెప్పాను కదా, ముగ్గు పెడితే నేను మామూలుగా బయటకు వెళ్ళినప్పుడు ముగ్గు చూసిన ప్రతిసారి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఆ ముగ్గు చూసుకుని అబ్బా ఎంత బాగుందా అని చాలా అదొకలాంటి సంతోషం అయితే వస్తుంది. నా నేను అలా పెట్టినప్పుడు చాలామంది కామెంట్ చేశారు, సేమ్ నేను కూడా అంతే అక్క, నేను పెట్టిన ముగ్గు చూసుకునే నేను చాలా మురిసిపోతాను, నా ముగ్గు చూస్తేనే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఖాళీగా ఉన్నప్పుడు ముగ్గు పెట్టిన తర్వాత పనంతా అయిపోయిన తర్వాత నేను అక్కడ కూర్చొని ఏదో ఒక పని చేసుకుంటానని చాలామంది చాలా కామెంట్లు అయితే పెట్టారు. నేను నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలా మనం సెల్ఫ్గా మనకి మనల్ని మనం చేసిన పనులు మనల్ని అప్రిషియేట్ చేసుకుంటే మనలో ఒక మంచి హార్మోన్స్ అనేవి రిలీజ్ అయ్యి మనం ఇంకా చాలా హ్యాపీగా అయితే ఉంటాము. ఈ ముగ్గులన్నీ కూడా నేను నా ఓన్ డిజైన్స్ అయితే కాదు, నేను అక్కడక్కడ చూసి కలెక్ట్ చేసిన వాటిని కొంచెం నేను నాకు తగ్గట్టుగా మార్చుకొని మాడిఫై చేసి పెట్టిన ముగ్గులు. నెక్స్ట్ ఈ ముగ్గు వచ్చేసి సైడ్ పెట్టే ముగ్గు అండి. ఎక్కువగా నేను సైడ్కే పెడుతుంటాను. స్టార్టింగ్లో అయితే చిన్న క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఈ ముగ్గు ఇంకా చిన్నగా ఉంది కదా అని నేను ఇంకా ఎక్కువగా పెద్దగా ఏమైతే చేయలేదు. ఈ ముగ్గును ఇంకా నార్మల్గా అయితే ఉంచేసాను. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. మీకు ముగ్గులన్నీ కూడా నేను ఇక్కడ ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. మర్చిపోకుండా ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి, ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే ఏ నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీరు వాచ్ చేస్తారు.